రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు బి తనూజ ప్రియ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం లాంఫామ్ గుంటూరులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము ధనియాల సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ధనియాలు ఉత్పాదకత మనం పెంచుకోవాలంటే రకాలు, అదేవిధంగా దాని యాజమాన్య పద్ధతులు పాటించే అవసరం ఉంది. వీటి రకాలని చూసుకున్నట్లయితే ఉద్యాన పరిశోధనా స్థానం లాంఫామ్ నుంచి సింధు, స్వాతి, సాధన, సుధా, సురుచి, తర్వాత సుగుణ, ఏపీహెచ్ ధనియా వన్, సుస్థిర అనే రకాలు విడుదల చేయడం జరిగినది. ఇటీవల కాలంలో ఈ సుస్థిర, సుగుణ అనే రకము విడుదల చేయడం జరిగినది. ముందుగా చెప్పిన రకాలన్నీ కూడా ఎనభై ఐదు నుంచి నూట పది రోజుల పంటకాలం ఉంది. అయితే సుగుణ అనే రకము తొంభై నుంచి తొంభై ఐదు రోజుల వరకు పంటకాలం ఉంది. సుస్థిర అయితే ఎనభై నుంచి ఎనభై ఐదు రోజుల్లోనే దీని పంటకాలం ఉంది. అంటే ఎనభై ఐదు రోజులకే మనం కోత తీసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని దిగుబడిని చూసుకున్నట్లయితే రెండు రకాలు కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు క్వింటాలు ఒక ఎకరానికి లభ్యమవుతుంది. సుగుణాలు పాయింట్ ఆరు శాతం సుగంధ తైలం లభ్యమవుతుంది. అదే సుస్థిరాలు అయితే పాయింట్ ఐదు శాతం వరకు సుగంధ తైలం ఇస్తుంది. ఈ రెండు రకాలు కూడా కర్నూలు, కడప ప్రాంతాల్లో రైతులు సాగు చేస్తున్నారు. సాగు వివరాలకు వచ్చేటట్టుకి దీనికి మంచుతో కూడిన చల్లని వాతావరణం అనుకూలము. అందుకే మనం రబీలో ఈ పంటని సాగు చేస్తూ ఉంటాము. ఉష్ణోగ్రత కానీ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి నలభై డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు అనుకూలము. అంతేకాకుండా నేల ఎంపికలో మనం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అంటే తేలికపాటి నుంచి బరువైన నేలలు మనము ఎంపిక చేసుకోవచ్చు. దీని ఉదజన సూచిక చూసినట్లయితే ఆరు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ రెండు వరకే ఉండాలి. అయితే లోతట్టి ప్రాంతాల్లో కానీ లేదా అదేవిధంగా అధిక క్షారగుణం ఉండే నేలలు కానీ లేదా అధిక ఆమ్ల గుణం ఉండే నేలలను కానీ మనము ఎంపిక చేసుకోకూడదు. అదేవిధంగా మురుగునీటి పోయే సౌకర్యం ఉండే నేలల్ని మనము ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేల తయారీని మనం చూసుకున్నట్లయితే ముందుగానే వేసవిలో ఒకసారి లోతుగా దున్ని పెట్టుకోవాలి. ఈ అక్టోబర్ నవంబర్లో మనం నాటుకునేటప్పుడు ముందుగా మనం దున్నేటప్పుడు ఆఖరి దుక్కిలో మనం ట్రైకోడర్మా విరిడి అనే మందు రెండు కేజీలు ఒక ఎకరానికి, అదేవిధంగా యూరియా మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా మనం ఆఖరి దుక్కిలో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వంద కేజీలు ఒకేసారిగా ఆఖరి దుక్కిలో వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఈ భాస్వరం అనేది మనం మొక్క పెరిగిన తర్వాత వేసుకున్నా కూడా మొక్కకి అది లభ్యం అవ్వదు, నేలలోనే స్థిరీకరించిపోతుంది. కాబట్టి మనము ఆఖరి దుక్కిలోనే ఇది వేసుకొని దున్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. యూరియా వచ్చి మనము ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరానికి, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వచ్చి పదిహేను కేజీలు ఒక ఎకరానికి వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా పశువుల ఎరువులు వచ్చి కనీసం పది టన్నులు ఒక ఎకరానికి కానీ మనం వేసుకొని దున్నినట్లయితే మొక్క ఏపుగా పెరిగి మనకి దిగుబడిని ఎక్కువగా సాధించుకోవచ్చు. ఆ తర్వాత మనము విత్తన ఎంపికలో కూడా జాగ్రత్త వహించాలి. ఏ తెగులు లేని విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా విత్తనం శుద్ధి అనేది ఎంతో అవసరం ఉంది. విత్తనం శుద్ధి ఏంటంటే కార్బన్ డయాక్సైడ్ ఒక గ్రాము కేజీ విత్తనానికి, లేదా మ్యాంకోజెబ్ అనే మందు రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక కేజీ విత్తనానికి, ఇంతే కాకుండా పాయింట్ ఐదు గ్రాములు ఇమిడాక్లోప్రిడ్ ఒక కేజీ విత్తనానికి పట్టించి మనం విత్తనం వేసుకున్నట్లయితే ముందు ముందు మనకి పురుగులు కానీ తెగులు కానీ రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ విత్తన మోతాదును కానీ మనం చూసుకున్నట్లయితే ఈ ధనియాలు మనము ఆరు కేజీలు నుంచి ఎనిమిది కేజీలు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది. ఒకవేళ మనము మనుషులతో కానీ వేసుకున్నట్లయితే ఆరు కేజీలు సరిపోతుంది. అదే మనం ట్రాక్టర్ ద్వారా కానీ వేసుకున్నట్లయితే ఒక ఎనిమిది కేజీలు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది. ఇది సాలల్లో మనము అరకతో వేసుకున్నప్పుడు సాలుకి సాలుకి మనం ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేటట్లుగా చూసుకొని విత్తుకోవాలి. ఇలా వేసుకున్న పదిహేను ఇరవై రోజుల తర్వాత మొక్కకి మొక్కకి కనీసం పది నుంచి పదిహేను సెంటీమీటర్ల దూరం ఉండేటట్లుగా చూసుకొని పలుచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా విత్తుకున్న తర్వాత కలుపు నివారణ అనేది ఖచ్చితంగా పాటించాలి. అంటే మొదటి ముప్పై రోజులు అనేది కీలక దశ అని మనం చెప్పుకోవచ్చు. ఈ కీలక దశల్లో మనం కలుపు నివారించాల్సిన అవసరం ఉంది. విత్తనం విత్తిన తర్వాత పలచగా నీళ్లు పెట్టి ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల లోపలనే ఈ కలుపు మందుని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది నేలల్లో. అంటే ఆక్సిఫ్లూరోఫెన్ ఈ మందుని పిచికారీ చేసుకున్నట్లయితే రెండు వందల యాభై మిల్లీలీటరు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది. అదే కానీ పెండిమిథైలిన్ కానీ మనము పిచికారీ చేసుకున్నట్లయితే అంటే ఇది ఒక లీటరు ఒక ఎకరానికి అవసరం అవుతుంది. ఆ తర్వాత గొర్రు గుంటకతో మనము కనీసం నెలకి ఒక రెండు సార్లు కానీ వేయిస్తే మనకి కలుపు నివారణ ఉంటుంది. ఆ తర్వాత పోషక యాజమాన్యం ఆఖరి దుక్కులో మనము మందులు వేసాము అంటే single super phosphate, muriate of potash, urea, పశువుల ఎరువు, ట్రైకోడర్మా విరిడి ఇవన్నీ వేసాము. కానీ పైపాటుగా మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. అంటే ముందుగా చెప్పినట్టు పొటాష్ కానీ యూరియా కానీ మాత్రమే మనం పైపాటుగా వేస్తాము. విత్తిన ముప్పై రోజుల కల్లా మనం పైపాటుగా యూరియా వచ్చి పన్నెండు కేజీలు ఒక ఎకరానికి, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వచ్చి ఎనిమిది కేజీలు ఒక ఎకరానికి కానీ మనము ఎరువులను కానీ వేసుకున్నట్లయితే ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు. అంతేకాకుండా ఈ నీటి యాజమాన్యం కూడా ఖచ్చితంగా మనము జాగ్రత్త వహించాలి. ఏంటంటే ఎక్కువ నీరు నిలబడకుండా చూసుకోవాలి. ముందుగా చెప్పినట్టు మురుగునీరు పోయే సౌకర్యం ఉండాలి. అదేవిధంగా ఇది నాటుకున్నప్పుడు స్ప్రింక్లర్ వాడుకుంటే సరిపోతుంది. మనం ఎటు రబీలోనే ఇది నాటుకుంటున్నాం కాబట్టి వర్షాధార పంటగా మనము సాగు చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ బెట్టక కానీ గురి అయితే అప్పుడు మనము ఈ స్ప్రింక్లర్ ఒక బెట్టని బట్టి మనం రెండు మూడు సార్లు కానీ పెట్టుకున్నట్లయితే ఎక్కువ దిగుబడిని పొందే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా గింజల నాణ్యత పెంచుకునే దానికి ట్రైకాంటనాల్ అనే మందు కూడా మనం వాడుకోవచ్చు. ఇదేంటంటే గ్రోత్ రెగ్యులేటర్స్ లాగా పనిచేస్తుంటాయి. ఈ ట్రైకాంటనాల్ వచ్చి మనం ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ చొప్పున కానీ పిచికారీ చేసుకున్నట్లయితే ఎక్కువ గింజ సైజు మనం పెంచుకునేదానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ప్లానోఫిక్స్ అనే మందు కూడా మనం వాడుకోవచ్చు. ఒక మిల్లీ లీటరు నాలుగు పాయింట్ ఐదు లీటరు నీటికి కానీ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఎక్కువ గింజలని పొందవచ్చు. అంతేకాకుండా అగ్రోమిన్ మ్యాక్స్ అనే మందు వాడుకోవాలి. ఈ అగ్రోమిన్ మ్యాక్స్లో అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి అది ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ అగ్రోమిన్ మ్యాక్సే కాకుండా బైపాటుగా మూడు పంతొమ్మిదిలు, అదేవిధంగా పదమూడు సున్నా నలభై ఐదు నుంచి ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే అధిక దిగుబడులు మనం పొందవచ్చు. అదేవిధంగా నాణ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. పంట ఎంపిక చేసిన రకాన్ని బట్టి ఎనభై నుంచి నూట పది రోజుల్లో కోతకు వస్తుంది. నాలుగు నుంచి ఆరు క్వింటాలు ఒక ఎకరానికి మనకి దిగుబడి లభ్యమవుతుంది. అంతేకాకుండా పంటను కోసినప్పుడు అక్కడే పొలంలోనే ఉంచినట్లయితే కొంచెం ఎండిపోతాయి. అప్పుడు తర్వాత మనం నూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. పది శాతం వరకు మనకి మాయిశ్చర్ కంటెంట్ ఉండాలి. ఎండిపోయిన తర్వాత మనము పెద్ద పెద్ద గోదాముల్లో నిల్వ చేసుకోవచ్చు. అందుకే నాణ్యత పెంచుకునేదానికి మనం ఖచ్చితంగా ఈ పది శాతం తేమ అనేది మనము పాటించాలి. ఈ విధంగా మనం కానీ ఈ ధనియాల సాగు కానీ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువగా దిగుబడిని పొందవచ్చు. అదేవిధంగా నాణ్యమైన గింజలు కూడా మనకి పొందవచ్చు. అదేవిధంగా మార్కెట్ ధర కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఛానల్కి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయకి నా ధన్యవాదాలు.